జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి మంత్రాన్ని గురించి తెలుసుకుందామండి. ఏ మహిళ అయితే ఈ మంత్రాన్ని చదువుతుందో వారికి ఏ విషయంలో అయినా సరే తిరుగు అనేది ఉండదండి. ఇది మహామాయ మంత్రము. అంటే మాయాదేవి మహామాయ మనకి సృష్టించబడినప్పుడు ఆ మాయ యొక్క మంత్రము అండి. ఆ తల్లి ఎవరినైనా సరే మనకి ఎటువంటి వారికైనా సరే మంచి కలిగేలా చేసేటటువంటి చాలా చక్కటైన మహామాయ మంత్రము అండి. ఈ మంత్రాన్ని గనక ప్రత్యేకించి మహిళలు గనక చదివితే వాళ్ళు ఏదనుకున్నా కూడా తప్పకుండా జరిగి తీరుతుందండి. వాళ్ళు ఏదైతే తలిచి ఈ పని మొదలెడతారో ఆ పని అనేది సక్సెస్ అవ్వాలి అంటే ఈ మంత్రము గనక రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే మహిళల్లో చాలా శక్తి అనేది పుంజుకుంటూ ఉంటుందండి. చాలామందికి రకరకాల బాధలు ఉంటుంటాయి, ఆర్థికంగా బాధలు ఉంటాయి. కొంతమంది చదువుకుందామంటే చదువుకోలేని పరిస్థితిలో ఉంటారు. చదువుకున్నా సరే ఉద్యోగం చేయలేవని మొగుళ్ళు ఉంటారు. లేదా బయటికి వెళ్ళనివ్వని, బయట తిరగనివ్వని మన పురుషాధిపత్యం ఉండవల్ల కూడా చాలామంది ఆడవాళ్ళు ఎన్నో రకాలుగా చేయాలనుకున్న పనులు కూడా చేయలేకుండా ఉంటారండి. అలా అనే కాదు, వాళ్ళ యొక్క తపన బయటికి వెళ్ళి వాళ్ళు ఏదైనా ఒక రంగంలో సాధించాలి అనుకునే వాటికి అడ్డుపడే కారణాలు ఎన్నో మరిన్నెన్నో. అలాంటి కారణాలన్నీ కూడా తుడిసిపెట్టుకుపోయి వాళ్ళు అనుకున్నది సక్సెస్గా మనకి సక్సెస్ఫుల్గా వాళ్ళు ఆ పనిని ఆ రంగంలో వాళ్ళు రావాలి అంటే తప్పకుండా ఈ మంత్రము అనేది వాళ్ళకి సహాయపడుతుందండి. చాలామందికి ఈ మంత్రం గురించి తెలియదు, కానీ ఈ మంత్రము ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో వాళ్ళ అనుకున్న పనులన్నీ నెరవేరుతాయండి. మహిళ చాలా బానిసగా నీరసంగా ఉంటుంది అనుకోవద్దు. ఆ మహిళ తలుచుకుంటే ఈ సృష్టి మొత్తానికి కూడా అమ్మలేందే ఏ పని జరగదు. అంటే అమ్మవారి ఉన్నారు, ఆ అమ్మవారి కృప వల్లే అంతా జరుగుతుంది. కాబట్టి అమ్మాయిలని లేదా లేడీస్ని, మహిళల్ని మనం తక్కువ చూపు చూడకండి. వాళ్ళు లేకపోతే మనకి ఏదీ కూడా సాగదు. కాబట్టి వాళ్ళ యొక్క ప్రతి రంగంలో వాళ్ళు ముందడుగు వేయాలన్నా వాళ్ళకున్న ప్రతి కష్టాన్ని కూడా తీర్చుకొని వాళ్ళు ఏ రంగంలో అయినా సరే సక్సెస్ఫుల్గా ఈనాడు ప్రతి రంగంలో కూడా ప్రతి ఆడపడుచు ముందుకు వెళ్తూనే ఉన్నారండి. అయితే ఇంకా కొంతమంది ఆడవాళ్ళని చాలా తక్కువగా చూస్తూ వాళ్ళని వంటింటికే పరిమితము కొంతమంది చేస్తూనే ఉన్నారు. ఇది ఇక్కడ మనకి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే ఆడవాళ్ళు వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయలేక వాళ్ళు అనుకున్న గోల్స్ని రీచ్ కాలేక చాలా బాధలతో మాటలతో పడుతూ ఉంటారో ఆ ఆడవాళ్ళందరికీ కూడా ఈ మంత్రం చదవటం వలన వాళ్ళకి లోపలే శక్తి అనేది అమ్మవారిస్తారండి. అంతటి శక్తిని ఇచ్చేటటువంటి ఈ మంత్రాన్ని ప్రతి మహిళ కూడా రోజు కనీసం ఒక్కసారి చదివినా చాలండి. చాలా శక్తి సామర్థ్యాలు అనేవి ఆడవాళ్ళకి వచ్చి తీరుతాయి. అంతటి పవర్ఫుల్ మంత్రము. వాళ్ళు ఏమనుకున్నా సరే అది జరగాలి అంటే, వాళ్ళు అనుకున్న పని సక్సెస్ఫుల్గా జరగాలి అంటే, మంచి కోసము ఏ పని అయినా సరే జరగాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రము అనేది వాళ్ళందరికీ కూడా సహాయపడుతుందండి. ఈ మంత్రం ప్రత్యేకతే అది. మహిళలైతే ఏదైతే అనుకుంటారో అది సాధించాలి అనుకునే వాళ్ళకి, వాళ్ళ కోరిక తీరాలి అనుకునే వారికి, ప్రత్యేకించి మహిళలకు మాత్రమే ఈ మంత్రము అనేది చాలా 100%గా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్క మహిళ కూడా రాసుకొని లేదా స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి. మీ జీవితంలో కలిగే అద్భుతాలని మీరే చూసి ఆశ్చర్యపోయేలాగా మీరు ఆశ్చర్యపోతారండి. ఆ మంత్రము అదృశ్యత అనూజ విష్ణోహ సాయుధాష్ట మహాభుజ దివ్యస్త్ర అంబరాలేప రత్నాభరణ భూషిత ధనుః శూల ఇషుచర్మ అసి శంఖ చక్ర గదాధర అనే ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము ఎవరైతే చదువుతారో వాళ్ళు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుందండి. ఇంట్లో బానిసగా ఉండవలసిన అవసరం లేకుండా తెలియకుండానే మీ ఇంటి వాళ్ళందరూ కూడా నిన్ను ప్రోత్సహించి నువ్వు ఎందులో అయితే రాణించగలుగుతావు అని నీకు నమ్మకం ఉంటుందో అందులోకి నిన్ను తప్పకుండా పంపిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పని ప్రకారం వెళ్ళినా సరే, అక్కడ మీకు విజయము దక్కాలన్నా కూడా, ప్రతి చోట మీకు గౌరవ పరంపర దక్కాలి అన్నా సరే, మీరు వెళ్ళే ప్రతి చోట మీకు మంచి పేరు ప్రతిష్టలు కీర్తి అనేవి రావాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అని అమ్మవారు మనల్ని దీవిస్తున్నారండి.
అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.
అమ్మవారు దీవించారు అంటే తప్పకుండా ఏదో మంచి అద్భుతాన్ని, మంచి శుభవార్తని మన జీవితంలోకి తప్పకుండా.
జై వారాహి మాత, జై జై వారాహి మాత.